బ్రాహ్మణ బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, karivena నిత్యాన్నదాన సత్ర సభ్యులందరికీ karivena టీవీ ఛానల్ తరఫున స్వాగతం, సుస్వాగతం.
గుంటూరు వాసుడు కానీ హైదరాబాద్ సెట్ అయ్యాడు. నేను ఈ యాత్రలో రీత్యా అన్ని చోట్ల తిరుగుతున్నాము. మేము ఈ మధ్యన శ్రీశైలం కూడా వెళ్ళాము. అక్కడ కరీంనగర్లోనే తిన్నాము, చాలా బాగుంది. అక్కడ మహానంది వెళ్ళాము, అక్కడ తిన్నాము. ఎక్కడ karivena ఉంటే అక్కడికే కరీంనగర్లో రూములు కూడా తీసుకుంటాము, అక్కడే తింటాము. కానీ ఈ రోజున మా బావమరిది గారు వచ్చారు. ఓ వారు రాజమండ్రిలో ఉంటారు. వారు వారి శ్రీమతి ఇద్దరు వచ్చారు. ఇక్కడ మన యాదాద్రి యాదగిరి పుట్ట లక్ష్మీనరసింహ స్వామిని దర్శనం చేసుకొని ఇక్కడ karivena satramలో వచ్చాము, ఫోన్ చేసాము. చాలా చాలా బాగుంది. నేను ఎక్కడ karivena satramలో తిన్నా కూడా అదే టేస్ట్ ఉంటుంది, అదే మెయింటైన్ చేస్తున్నాను అన్ని చోట్ల. There is no difference. Srisailam karivena సత్రానికి, ఇక్కడ karivena సత్రానికి, మహానంది ఎక్కడికి వెళ్ళినా బాగుంది. చాలా సంతోషం. మీరు ఇట్లా చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. మా సహకారం కూడా ఏదో తిరుమల ప్రణవం మేము కూడా ఎక్కడికి వెళ్ళినా ఇస్తుంటాను నేను. చాలా thanks.
ఏమైనా ఇబ్బందులున్నా, భోజనాలు ఎలా ఉన్నాయి, రూములు ఎలా ఉన్నాయి, మా యొక్క సర్వీస్ ఎలా ఉంది, ఆ విషయం మీరు మీకు ఎవరికి తోచింది వాళ్ళు మీరు చెప్పండి. అన్నీ తీసుకుంటాం, మంచి చెడు తప్పు ఒప్పులన్నీ కూడా సరి చేసుకోవడం కోసం.
सब कुछ अच्छा है, टेस्टी भी है। हमारे घर में जैसा बनाते वैसे उससे भी अच्छा बनाया आप लोग, बहुत टेस्टी था। अच्छा, किराना भी बहुत अच्छा से आप सर्विस करे थे, बहुत अच्छा है। कर इसमें रहे तो हमको घर में कैसा खाए वैसा लग रहा है, बहुत अच्छा बना है।
ఈ ఆశ్రమంలో మాకు మా ఇంట్లో ఉన్నట్టుగానే ఉంది. ఏ మాత్రం కూడా ఇంట్లో ఎలా ఉండేవాళ్ళం, ఎలా తినేవాళ్ళం, ఏ రకంగా ఉండేవాళ్ళం, ఇక్కడ కూడా అలాగే ఉంది. చాలా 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 మీకు ధన్యవాదాలండి. ఈ రకంగా ఇన్ని రకాల అందులో శివ ప్రసాద్ గారు కూడా చక్కగా అందరినీ కనుక్కోవటం, ఏ వేళ టైం టైం ప్రకారం భోజనాలు పెట్టేయటం, దాని దగ్గర టేస్టీగా కూరలు చేయించటం, చాలా చాలా ధన్యవాదాలు సార్ మీకు. మీరు నిజంగా ఈ రకంగా మీరు ఇక్కడ మెయింటైన్ చేస్తున్నందుకు మిమ్మల్ని ఎలా అభినందించాలో అర్థం కావట్లేదు నాకు.
वहाँ का संदेल सुनील, हाँ, सुनील का अच्छे अच्छे है, सुनील का वड्डा अच्छे है, दाल का कर्री सब्जी दोनों, हाँ, दोनों का पूरा।
ప్రసాద్ గారు మాకు లోకల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఎక్కడ చూడాలి, ఎట్లా పోవాలి, ఎట్లా దర్శనం చేసుకోవాలి, ఇటువంటి ఇన్ఫర్మేషన్ చాలా చక్కగా ఇచ్చారు. ఇక్కడ కూడా ఓపిక అన్ని కనుక్కున్నారు. మంచి భోజనాలు అవి చాలా బాగా, సర్వీస్ చాలా బాగా. ధన్యవాదాలు. ఫ్యామిలీ మెంబర్ లాగా చూసుకున్నారు మాకు.
కాశీక్షేత్రం పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం. అన్నవరప్పాడు దేవస్థానం అర్చక స్వామిని ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడికి వారణాసి కాశీ రావడం జరిగింది. వీళ్ళు ఇక్కడ చేస్తున్నటువంటి ప్రతినిత్యము నిత్యాన్నదానం చాలా సంతోషకరదాయం. karivena వారి సత్రంలో జరుగుతున్నది. స్వామివారి అనుగ్రహం. మధ్యాహ్నం పూట భోజనం ఎక్కడ ఎక్కడ ఎత్తుక్కోవడం అవసరం లేకుండా వచ్చిన బ్రాహ్మణులందరికీ కూడా లేదనకుండా విశేషంగా మళ్ళీ వడ్డించి అడిగి మరీ కూడా వడ్డన ఆది కార్యక్రమాలు చేసి మా మా యొక్క ఆకలిని అందరూ కూడా ఈ karivena వారి సత్రం వారు తీరుస్తూ ఉన్నారు. వారికి అన్నదానం చేస్తున్న అన్నదాతలందరికీ కూడా శుభం కలగాలని చెప్పేసి.
సార్, ఇక్కడ మీరు బయట నుంచి భోజనానికి వచ్చారా? రూమ్ తీసుకున్నారా?
బయట రూమ్ తీసుకొని ఇక్కడికి వచ్చాం.
ఓకే. భోజనానికి. ఇక్కడ ఎలా ఉంది karivena satram?
karivena satram నాకు ఎనభై ఐదు నుండి పరిచయం, ఎనభై ఆరు నుండి పరిచయం. అన్ని అన్ని క్షేత్రాల్లో ఉండేటువంటి karivena సత్రానికే వెళుతుంటాం, అక్కడే ఉంటుంటాం, అక్కడే భోంచేస్తుంటాం, కమ్మగా ఉంటుంది.
ఎలా ఉంది సార్ భోజనం?
మంచి ఆలనా పాలన మంచిగా పెడతారు, మంచి భోజనం ఉంటుంది.
వడ్డన అది విధానం?
వన్ వడ్డన కూడా ఏం వేస్ట్ చేయరు, చక్కగా పెడతారు. అడిగింది మళ్ళీ అడిగినా మేము ఇచ్చుకొని తింటుంటాం, చక్కగా ఉంది.
మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే చెప్పండి.
వివరణ వాళ్ళకు వాళ్ళు అన్నీ కాచి వాడే పోసిన వాళ్ళు వాళ్ళు వాళ్ళకి మనం ఇచ్చిన అంతగా ఇవ్వాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను. ఎప్పటి నుండో ఉంటున్న మేనేజ్మెంట్ వేణుగోపాల్ గారు, హరహర్ గారు నాకు పరిచయమే. వాళ్ళందరూ వాళ్ళు చక్కగా నిర్వర్తిస్తున్నారు, నిర్వర్తిస్తారు. ఇది ఇట్టనే దినదినాభివృద్ధి చెందాలని, మన సత్రాలన్నీ బాగా అభివృద్ధి చెందాలని, బాగుండాలని కోరు.
మేము బెంగళూరు నుంచి వచ్చామండి.
ఇక్కడ రూమ్ తీసుకున్నా మేడం, భోజనానికి వచ్చారా?
భోజనానికి వచ్చామండి. రూములు ఉన్నాయి అనేది మాకు మనకు తెలీదు. ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది అన్ని చోట్ల రూములు ఉన్నాయి అని.
ఇక్కడ భోజనం అది ఎలా ఉందండి పదార్థం?
భోజనం చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ పచ్చళ్ళు, పచ్చడి, పప్పు రాయలసీమ వాళ్ళకు జిందాబాద్.
వడ్డించే విధానం?
వడ్డించే విధానం అలా మారు మొదలు అడిగి వేస్తున్నారు. ఇది వడ్డించే విధానం కానీ పదార్థాలు వడ్డించటం.
మీ సలహాలు, సూచనలు ఏమైనా ఉంటే చెప్పండి.
karivena వారి సత్రం అయోధ్యలో పెట్టండి, అదే మా సలహా.
అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు.